నమస్తే, నేను మీ సతీష్. అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి కోర్టు హాజరు వ్యవహారం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఏదైతే ఈ నెల 14వ తారీఖు లోపల వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కావాలంటూ గతంలో న్యాయస్థానం ఆదేశాలు జారీ చేయగా జగన్మోహన్ రెడ్డి ఒక మెమో దాఖలు చేయడం, మినహాయింపునివ్వాలి అని, ఇప్పుడు దానిపైన సిబిఐ వేసినటువంటి కౌంటరు, అలాగే మరి న్యాయస్థానం 21వ తారీఖు లోపల హాజరు కావాలి అంటూ మళ్ళీ పొడిగింపు ఇవ్వటం, ఈ పరిణామాలపైన పెద్ద ఎత్తున విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి అటు సిబిఐ వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ లేదా న్యాయస్థానాలు వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యంగా అక్రమాస్తుల కేసులో 13 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైన ఉంటా ఉన్నారు. 6 ఏళ్లుగా అసలు విచారణ కోసం ఒక్కసారి కూడా కోర్టు మెట్లు ఎక్కలేదు. ఇదే గనక సాధారణ పౌరులు ఏదైనా కేసుల్లో ఇరుక్కుని వాళ్ళు కోర్టుకు వెళ్ళాలి అని అంటే ఇలాంటి మినహాయింపులు న్యాయస్థానాల నుంచి దొరుకుతాయా? మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యవహారంలో సిబిఐ కానీ న్యాయస్థానాలు కానీ ఇస్తున్నటువంటి మినహాయింపులను ఎలా చూడాలి?
12 సంవత్సరాల 1 నెల 18 రోజులు ఈ రోజుకి అతను బయటకు వచ్చి, నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా ఇన్ని సంవత్సరాలు బెయిల్ మీద బయట ఉన్నటువంటి సామాన్యుడు కావచ్చు, రాజకీయ నాయకుడు కావచ్చు, వ్యాపారస్తుడు కావచ్చు, ఎవ్వరూ లేరు. దేశాధ్యక్షులు కూడా కావచ్చు, ఎవ్వరూ లేరు. అది జగన్మోహన్ రెడ్డికి ఆ అవకాశం రావటం, అలా కొనసాగటం భారత రాజ్యాంగంలో అలాగే న్యాయ వ్యవస్థల్లో ఒక రకమైనటువంటి గందరగోళ వాతావరణానికి ఇది స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఒకవైపునేమో గతంలో న్యాయమూర్తిగా పనిచేసిన వాళ్ళేమో సంవత్సరం లోపు ఏ రాజకీయ నాయకుడి మీద అయినా సరే అభియోగం వస్తే విచారించి అవునా కాదా తేల్చమన్నారు. కానీ ఇంతవరకు అది అమల్లో జరగట్లేదు. మనకి ఇంత ప్రజాస్వామ్య భారతదేశంలో ఈ రాజ్యాంగంలో ఉన్న విషయాలను కూడా మనం ఎందుకు అమలు చేయలేకపోతున్నాం, ఎందుకు ఇలాంటి వాళ్ళకి అవకాశాలు కలగజేస్తున్నాయి అనేది సామాన్యుడికి మింగుడు పట్టలేదు. కారణం ఏంటంటే, నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా కారాగారంలో కొన్ని లక్షల మంది, ఒకళ్ళిద్దరు కాదు, కొన్ని లక్షల మంది జేబు దొంగలో లేదా చిన్న చిన్న నేరాలు చేసిన వాళ్ళు సరైన విధంగా వాళ్ళ తరపున వాదించి న్యాయవాదులను పెట్టుకోవడానికి కూడా స్తోమత లేని వాళ్ళు కూడా న్యాయస్థానాలు వాటిని పరిగణలో తీసుకోకుండా పక్కన పడేసినందువల్ల నెల రెండు నెలలు శిక్షలు పడే నేరాలు చేసినా కూడా సంవత్సరాల తరబడి ఇంకా కారాగారంలో మొగ్గుతున్న వాళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ సామాన్యుడికి ఒక న్యాయం, జగన్మోహన్ రెడ్డికి ఒక న్యాయం అనే విషయం ఈరోజు కళ్ళ ముందు కనపడతానే ఉంది. మరి ఏమీ లేకుండానే 43 కోట్ల రూపాయలు ఈడీ వాళ్ళు ఎలా అటాచ్ చేశారు? ఆయన చేసిన వ్యాపార సామ్రాజ్యంతో పోల్చుకుంటే 2009 వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా ఒక వ్యాపారం కూడా ఎందుకు చేయలేదు? అంత వ్యాపారం దిగ్గజం, వ్యాపారంలో అంత సంపాదించినటువంటి వ్యక్తి ఆ తర్వాత ఒక్క వ్యాపారం కూడా కొత్తది ఎందుకు చేయలేదు? ఇది ఆలోచించుకోవాల్సిన విషయం. అంటే అప్పటి వరకు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని తనకి ఎవరైతే తన షేర్లు కొనటానికి ముందుకు వస్తారో వాళ్ళకి ఆంధ్ర రాష్ట్ర సంపద అయినటువంటి భూముల్ని, కాంట్రాక్టర్లను వాళ్ళకి దోసిపెట్టి వాళ్ళ దగ్గర నుంచి 10 రూపాయల ముఖ విలువ ఉన్నటువంటి షేరు కనీసం అది మార్కెట్లో రాకుండా, అది దాని గురించి ప్రాచుర్యం పొందకుండా, లాభాల మార్గంలో రాని షేర్లను కూడా వందలు వేల రూపాయలు పెట్టి కొన్నారు అంటే వాళ్ళకి భూములు ఇచ్చారు, వేరే కాంట్రాక్టులు ఇచ్చారు కాబట్టి ఆ కమిషన్ని వైట్ రూపేణా ఇలా తీసుకుంటూ వచ్చారు. ఎన్నో డొల్ల కంపెనీలు పెట్టి అక్కడి నుంచి డబ్బులు రాగానే వాటిని మూసేశారు. ఒకే కార్యాలయంలో ఒకే అడ్రస్ తోటి ఎన్నో కంపెనీలను అక్కడే లిస్ట్ చేయించి చేశారు. ఇవన్నీ కూడా అతి తెలివిగా చేశారని నేను భావిస్తాను. ఎందుకంటే విచారణలో ఇవన్నీ బయటకు వస్తాయన్న సంగతి తెలిసి కూడా వాళ్ళు ఈ విధంగా చేశారు అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకున్నారు, మమ్మల్ని రక్షిస్తారన్న ధీమాతోటి చేశారని అయితే నేను భావిస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి ఇన్ని సంవత్సరాలకు కూడా ట్రయల్కే రాలేదు కదా అతను, ఇంకా ట్రయల్కే రాలేదు. నిన్నగాక మొన్న లండన్ ఎన్నిసార్లు లండన్ వెళ్తున్నా అన్నా కూడా అవకాశం ఇస్తున్నారు. మళ్ళీ అలాంటి నేర వియోగాలు ఉన్నటువంటి వ్యక్తికి ఇప్పుడు గతంలో న్యాయమూర్తి గారు ఒక మాట అన్నారు, సర్వోన్నత న్యాయమూర్తి, ఉగ్రవాదుల కంటే కూడా ఈ ఆర్థిక ఉగ్రవాదులు చాలా ప్రమాదకరం దేశానికి అని చెప్పని అన్నారు. మరి ఇలాంటి ఆర్థిక ఉగ్రవాదుల మీద ఎలాంటి చర్యలు ఉన్నాయి? ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది? ఎవరు రక్షిస్తున్నారు ఇతన్ని? అయినా సరే ఈరోజు కూడా విచ్చలవిడిగా ఏ దేశానికి వెళ్ళాలన్నా కూడా ఎందుకు అనుమతులు ఇస్తున్నారు? సిబిఐ వాళ్ళు కావచ్చు, ఎందుకు అతనికి అవకాశం కలగజేస్తున్నారు? ఏంటి అతనిలో ఉన్న ప్రత్యేకత? మిగిలిన వాళ్ళ కాకుండా అతనికి ఏమైనా రెండు కొమ్ములు ఏమైనా ఉన్నాయా? కాళ్ళ గిట్టలు ఏమైనా ఉన్నాయా? ఎందుకు అతని మీద అంత ప్రేమ చూపిస్తున్నారు ఈ విచారణ సంస్థలు కావచ్చు, సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు? ఇది అంటే చేతిలో డబ్బులుంటే ఏ నేరం చేసైనా తప్పించుకోవచ్చు అనే అభిప్రాయం ఈరోజు కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఇన్ని సంవత్సరాల కాలయాపన, దీనికోసం ఎంతోమంది న్యాయమూర్తులు మారిపోతూ ఉన్నారు. మరి దీని మీద ఎవరు ఒక స్థాయికి వెళ్ళింది అనుకోంలో న్యాయమూర్తి మారిపోతున్నాడు. ఎందుకు మారుతున్నాడు న్యాయమూర్తి? ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు గడుపుతారు? అతను చేసిన దోపిడీకి తిరిగి రికవరీ ఎప్పుడు? అది ప్రజల సొమ్ము కదా, ఇలా ఖర్చార్జితం కాదు కదా, ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముని ఈరోజు పందికొక్కుల్లా వీళ్ళు తింటా ఉంటే ఎన్నాళ్ళు చూస్తా కూర్చోవాలి? ఎన్ని సంవత్సరాలు పడుతుంది అతను శిక్ష పట్టడానికి? లేదా అతనికి ఎలాంటి నేరం లేదన్నా చూపించండి. ఎన్ని రోజులు ఈ విధంగా ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తారు? దీని గురించి మనం సామాన్యులం బాధపడటమే తప్ప వాళ్ళకి చీమ కుట్టినట్టుగా కూడా లేదనేది నిశ్చయంగా చెప్పగలం. ఈరోజు 14వ తారీఖుకి అతను రమ్మన్నారు. 3 సార్లు ఫోన్ చేస్తే స్పందన లేదు, ఇచ్చిన ఫోన్ నెంబర్ కూడా తప్పు అని చెప్పని అతని మీద అభియోగం. రాంగలోని ఎందుకు అదుపులో తీసుకోలేదు? ఏ అతనికి ఉన్నటువంటి ఎందుకు ఈ వెలుసుబాటు? మళ్ళీ 14వ తారీఖు తర్వాత మళ్ళీ 21కి వాయిదా. మీరే ఇస్తున్నారు అవకాశం. చివరికి పాస్పోర్ట్ కూడా న్యాయస్థానం వెళ్ళి ఇచ్చిందే తప్ప పాస్పోర్ట్ కూడా వచ్చి న్యాయస్థానం దగ్గర తీసుకోలేదు కదా అతను. ఎందుకు ఇంత అవకాశాలు కల్పిస్తున్నారు? ఇది ప్రతి వాళ్ళ మనసుల్లో ఉన్నా కూడా ఇప్పటి వరకు సిబిఐ అంటే భారతదేశంలో ఒక గౌరవం అంటూ ఉండేది. జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి దెబ్బకి సిబిఐ వీళ్ళిద్దరు చెప్తే సిబిఐ పనిచేస్తుంది తప్ప సిబిఐ వీళ్ళిద్దరి విషయంలో స్వతంత్రంగా పనిచేయట్లేదు అనే విషయం ఈరోజు సామాన్యుడికి కూడా అర్థమైపోయింది. కాబట్టి ఈ వ్యవస్థలు ఇలా ఉన్నంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఎంటికి కూడా ఎవడు పీకడేలేని అభిప్రాయం ఈరోజు ప్రజలకు వచ్చేసారు. దీనికి ఏం సమాధానం చెబుతూ ఈరోజు సిబిఐ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీలు కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఏ విధంగా సమాధానం చెబుతారు? చెప్పడానికి ఏమీ లేదు. చెప్పిన వాళ్ళు ఎవరన్నా గట్టిగా మనలాడాలి మాట్లాడాలని తీసుకెళ్ళి లోనయటం తప్ప వీళ్ళు సాధించిందే లేదు, సాధించబోయేది కూడా ఏమీ లేదని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
Thank you.